ఒక్కసారి ఊహించు, నీ సన్నిహిత స్నేహితుడు లేదా బంధువు నీతో కాకుండా నీ ఆపోజిట్ టీంలో ఉంటే ఎలా అనిపిస్తుంది? భయం, ద్రోహం లేదా ఈర్ష్యతో మండిపోతావా? దుర్యోధనుడు పాండవుల సైన్యంలో అలాంటి బంధువులు, స్నేహితులు, గురువులు ఉన్నారని చూసి అతని మనసులో ఏం జరిగింది? ఆ రహస్యం బయటపడితే మీరు షాక్ అవుతారు. కాని అది గీతలో దాగి ఉంది. kurukshetra daily githa జర్నీలో ఈ ఎమోషన్స్ అన్నీ బయటపడతాయి. నమస్తే. ఈరోజు భగవద్గీత శ్లోకం 1.5. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. అంటే దుర్యోధనుడు ఇలా అన్నాడు: విక్రాంతుడైన యుధామన్యుడు, వీర్యవంతుడైన ఉత్తమౌజుడు, సుభద్రకుమారుడు అంటే అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు, వీరంతా మహారథులు. ఒక్కొక్కరు లక్షల మంది సైనికులతో సమానం. దుర్యోధనుడి మనసులో భయం, ఈర్ష్య మరింత పెరిగిపోతుంది. పాండవులకు ధర్మం మద్దతుగా ఇంత బలమైన సైన్యముంది కాబట్టి. దుర్యోధనుడు ద్రోణుణ్ణి రెచ్చగొట్టి యుద్ధం చేయించాలని ఈ లిస్ట్ కొనసాగిస్తున్నాడు. మన లైఫ్లో కూడా కాంపిటీషన్లో ఆపోజిట్ టీం బలవంతులను లిస్ట్ చేసి టెన్షన్ పడతాం కదా? అలాంటప్పుడు ధర్మం వైపు నిలబడి కృష్ణుణ్ణి గైడ్గా చేసుకుంటే బలం వస్తుంది. గీత ఆ మెసేజ్ ఇస్తోంది. టుమారో శ్లోకం 1.7. దుర్యోధనుడు తన సైన్యం బలాన్ని కూడా చెప్తాడా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి. స్పెషల్ అనౌన్స్మెంట్: kurukshetraలో Mahabharatam ఫుల్ సిరీస్ స్టార్ట్ అవుతుంది. కురువంశం నుంచి మొదలు. శాంతనుడు, గంగా, భీష్ముడి ఘోర ప్రతిజ్ఞ, ఫుల్ ఎపిక్ స్టోరీ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి వేచి ఉండండి. జై శ్రీకృష్ణ.